Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి Popcorn రెసిపీ అయితే చేస్తున్నాను. సో బయట కొనే పని లేకుండా పిల్లలకి ఇంట్లోనే Healthy ga చేసి పెట్టేసేయవచ్చు. ఈ వర్షాకాలంలో త్వరగా అయిపోయే రెసిపీ ఏదైనా ఉందంటే అది Popcorn అన్నమాట. సో 5 మినిట్స్లో అయిపోతుంది అండ్ హెల్దీ కూడాను. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి, లేదా బటర్ కూడా వేసుకోవచ్చు, ఇది మీ చాయిస్ అండి. సో ఇది కొంచెం హీట్ అవ్వగానే మనం Popcorn సీడ్స్ అయితే వేసుకోవాలండి. Popcorn సీడ్స్ వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి ఆయిల్లో. సో ఇదంతా లో ఫ్లేమ్లోనే జరగాలండి. హై ఫ్లేమ్ పెడితే Popcorn అయితే అవ్వదు, మాడిపోతుందన్నమాట. సో ఇదైతే ఫ్రై అవ్వాలి. ఇది కొంచెం ఫ్రై అవ్వగానే ఇందులో ఒక టీ స్పూన్ అయితే పసుపు అండ్ అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. సో నచ్చిన వాళ్ళు ఇందులో కారం కూడా వేసుకోవచ్చండి. పిల్లలకి పెట్టే పని అయితే ఓన్లీ పసుపు ఉప్పు అయితే సరిపోతుందండి. సో ఇవి వేసుకొని Popcorn సీడ్స్కి పట్టే విధంగా కలిపేసుకోవాలండి. ఇవి మూడు ఆయిల్లో బాగా ఫ్రై అయిపోవాలి. సో మంచి అరోమా వచ్చినప్పుడైతే మనం మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని కదపకుండా ఉంచేస్తే Popcorn అయితే రెడీ అయిపోతుందండి. సో చాలా సింపుల్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో చూడండి, ఒక్క Popcorn సీడ్ కూడా లేకుండా మొత్తం అయిపోతుంది. నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే Popcorn అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. సో బయట కొనే పని లేకుండా ఎప్పుడు అడిగినా పిల్లలకి ఇంట్లోనే Healthy ga ఇలా చేసి అయితే పెట్టేసేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు. సో మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching my video.